Praise Lord. దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న వాగ్దానము యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 6వ వాక్యము, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్య నిమిత్తమై మనం అందరం ప్రార్థన చేసుకుందాం. దయతో మాతో పాటు ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కనికర ప్రభా, దయగలిగిన మా తండ్రి, ఈరోజు యెహోషువ గారితో మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి, మాతో మీరు సూటిగా మాట్లాడిన విధానం బట్టి మీకు వందనాలు తెలియపరుస్తున్నాం నాయన. అవును ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ సమస్య అయితే బాధపడుతున్నారో, ఏ విషయం నిమిత్తమై అధైర్యంగా ఉంటున్నారో వారిని మీరు దర్శించండి ప్రభువా. వారి యొక్క ప్రతి అవసరాలు అక్కర్లు మీరు తీర్చండి. వారి అంతరంగంలో ఉన్న ప్రభువా ఆ ప్రతి సమస్యని గురించి మీకు తండ్రి ప్రభు విన్నవిస్తున్నాం. అయ్యా దయతో మీరు దర్శించండి. వారి యొక్క తండ్రి నాయన ప్రతి సమస్య నుంచి విడుదల కలుగు చేయండి. సాతాను కలుగు చేసే ప్రతి ఆటంకం నుంచి, ఇబ్బంది నుంచి విడుదల కలుగు చేయండి. నా ప్రభువా, నా దేవా, ఇదిగో తండ్రి నాయన ప్రియ సహోదరుని, ప్రియ సహోదరిని, అయ్యా వారి కుటుంబ సమస్యల నుంచి కూడా తండ్రి విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాం. ఎవరైతే ప్రభు నాయన మీ గురించి ఎదురు చూస్తున్నారో వారిని మీరు దర్శించండి. ఇదిగో తండ్రి, ఈరోజు ప్రార్థన ఏకీభవించిన ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. వారి యొక్క ఆత్మీయ జీవితాన్ని బలపరిచి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.